హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Priya. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి.
ఉదయం టైం వచ్చేసి ఐదున్నర అవుతోంది.
బొగ్గులన్నీ కూడా అవసరం పడతాయనేసి నేను ఒక కవర్లో అయితే వేసి పెడతాను. ఎందుకంటే గనక కలవారాలు కానీ కొడవళ్ళు గొడ్డళ్ళు కానీ సర్పించాలంటే బొగ్గులు అనేవి బాగా అవసరం పడతాయి కదా.
ఇంట్లో సాంబ్రాణి వేయాలన్నా పిల్లలకు పొగేయాలన్నా అవసరం పడతాయి కదా, ఇంక అందుకనే నేను తీసి పెడతాను.
పొయ్యి
పొయ్యి మీద నాకు వంట చేసుకోవాలని ఉన్న టైం మాత్రం అస్సలు కుదరదు. ఎంత తొందరగా లేచినా ఇంకా బయటి పనులు చేసుకోక తప్పదు కాబట్టి ఇంకా ముందైతే నేను పొయ్యిని అలికేస్తున్నాను. బొగ్గులు ఎత్తగానే వాకిలూడ్చి నీళ్ళైతే కొట్టేశాను. ఇంకా తర్వాత పొయ్యి అయితే అలుకుతున్నాను. మా వాళ్ళు గనక లేవటం లేట్ అయితే పొయ్యి మీదనే వంట చేద్దాం అనుకున్నాను, కానీ పర్లేదు తొందరగానే లేచారు. అంతేకాకుండా శనివారం పూజ చేసుకోవాలి కదా, ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది.
పడుకునేది వంట చేసేది ఒకే రూమ్ లో కాబట్టి వంట చేయాలంటే గనక ఫ్యాన్ బంద్ చేయాలి. ఫ్యాన్ గనక బంద్ చేశానంటే అప్పుడే లేచి కూర్చుంటారు మా పిల్లలు. ఎంత చలి పెట్టినా సరే ఫ్యాన్ మాత్రం కంపల్సరీగా కావాలి వాళ్ళకి. పట్టుబట్టి అయినా సరే కిచెన్ లాగా అలాగే దేవుడి రూమ్ అయితే చేయించుకుందాం అనుకుంటున్నాను, కానీ ఎప్పటికి వీలు పడుతుందో ఏంటో. ఇక పొయ్యి మీద వంట చేయకపోయినా వేడి నీళ్లు మాత్రం పెడతాను. నేను పొయ్యికైతే సిమెంట్ రుద్దిపించుకున్నా, కాకపోతే ఆ సిమెంట్ అస్సలు బాగాలేదంట, మొత్తం రాలి పడిపోతుంది. అంటే చాలా డేస్ అయింది తీసుకొని, అలాగే గడ్డలు కట్టింది కదా, ఇంకా సారం అంతా కూడా పోయింది దానికి. ఇంకా పొయ్యలగ్గానే పిల్లలు లేవగానే అన్నం వండొచ్చు అనేసి బియ్యం అయితే మెరకలేరేస్తున్నాను. వరిసేను కోపించి వారం దాటినా వడ్లు ఎండేలా లేవు, బియ్యం పట్టించేలా లేము. బదులు తీసుకున్న బియ్యం అయిపోయేలోపు బియ్యం పట్టిస్తే బాగుండు.
ఇంకొక
ఒక వన్ డే ఆరబోస్తే ఆరుతాయంట, కానీ ఈ లోపు వర్షం పడకుండా ఉంటే బాగుంటుంది.
పొద్దు
పొద్దున టైంలో కోళ్ళ నీళ్ల బుట్లు అయితే కడగాల్సి ఉంటుంది. మా వారైతే తీసుకెళ్తానన్నారు. అందుకే ఇంకా నేను తొందరగా లేచి తొందర తొందరగా అయితే పని చేసుకున్నాను. వంట చేయడం అయిపోతే ఇంకా షెడ్డు దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ చేసుకోవచ్చు. లేదంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళా వంట చేసి పూజ చేయాలంటే లేట్ అవుతుంది కదా. అందుకే నేను కూరగాయలు కూడా నైటే తెప్పించి పెట్టుకున్నాను. ఈ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల నేను అనుకున్న టైంకి వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నా. కనీసం వన్ డే తప్పించి వన్ డే అయినా పెడదాం అనుకుంటే చాలా కష్టం అయిపోతుంది నాకైతే.
తే
వీడియో తీయటం, ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఇవ్వటం ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీడియోని అప్లోడ్ చేయటం ఉంది చూడండి, ఇదే నాకు పెద్ద తలనొప్పి. ఒక్కో రోజైతే వీడియో అప్లోడ్ చేయటానికి ఉదయం పూట అలారం పెట్టుకొని మరీ లేచి రోడ్ పైన నిలబడాల్సి వస్తుంది.
ఉంది.
అంటే మా ఇల్లు రోడ్ పక్కనే కదా, ఇంకా రోడ్ పైనకి వెళ్తేనేమో సిగ్నల్ వస్తుంది, ఇంటి దగ్గరికి వచ్చిన ఇంట్లోకి వెళ్తే అస్సలు సిగ్నలే రాదు. అందుకే వీడియోస్ పెట్టడం టైంకి కుదరట్లేదు.
ఇంకో
ఇంకో ప్రాబ్లం ఏంటంటే నేను వేసుకున్న బ్యాలెన్స్ వచ్చేసి ఫైవ్ జీ అయితేనేమో అన్లిమిటెడ్ వస్తుంది, ఫోర్ జీ అయితేనేమో టూ జీబీ వస్తుంది.
ఫోర్
మా ఇంటి దగ్గర నెట్వర్క్ రావటమే పెద్ద కష్టం, ఇంకా ఫైవ్ జీ ఏమొస్తుంది చెప్పండి.
ఇంటి
ఇంటి దగ్గర ఉన్న పొలం దగ్గరికి వెళ్ళిన ఫోర్ జీ మాత్రమే వస్తుంది. అందుకే వీడియో అప్లోడ్ చేయడానికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు చేసుకోవాల్సి వస్తుంది. ఫైవ్ జీ కనుక వస్తే టూ జీబీ అయినా త్రీ జీబీ అయినా ఫోర్ జీబీ అయినా ఈజీగా అప్లోడ్ చేసుకోవడానికి వస్తుండే.
ఉంది. ఈ
యూట్యూబ్ నుంచి వచ్చేది ఏం లేకపోయినా పెట్టేదే ఎక్కువైపోయింది. ఇంత కష్టపడుతున్న దానికి ఫలితం ఆశించటం తప్పేం కాదు కదా. ఇట్లా కష్టపడ్డాక ఒకవేళ నాకు నిజంగా శాలరీ వచ్చిందనుకోండి, ఆ హ్యాపీ మాత్రం మాటల్లో చెప్పలేను.
ఇట్లా
మ్యారేజ్కి ముందైతే ఏం వర్క్ జాబు ఏది లేదు, మా వాళ్ళ మీదనే ఆధారపడటం. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అంతే, అంతా కూడా మా ఆయనే చూసుకుంటాడు. ఇంకా ఏదో చిన్న చిన్న ఖర్చులకి మా వాడు పుట్టిన తర్వాత అయితే నేను మిషన్ కుట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా శాలరీ తీసుకున్న మూమెంట్ అంటూ నా జీవితంలో ఇప్పటి వరకు లేనే లేదు.
శాను అన్
అందుకే శాలరీ ఎట్లయినా అందుకోవాలనేసి చాలా కష్టపడుతున్నా.
ఒ
ఒక్కోసారి అయితే వీడియోస్ షూట్ చేస్తూ మా వారు చెప్పిన పనులను మర్చిపోతాను.
ఇన్
ఇంట్లో చేయాల్సిన కొన్ని పనులను కూడా మర్చిపోతా. దానివల్ల నేను చాలా సార్లు తిట్లు తిన్నా.
అను
అనుకున్నంత ఈజీ మాత్రం కాదు వీడియోస్ తీయటం, ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఇవ్వటం ఇవన్నీ కూడా. ఇంతకు ముందు ఎప్పుడైనా ఖాళీ సమయం దొరికితే ఏదో ఒక పని చేసుకోవటం, మిషన్ కుట్టటం ఇలాంటివి చేసేదాన్ని.
కా
కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఇవ్వటం దీనికే టైం అంతా సరిపోతుంది.
ఎం
ఇప్పుడు టైం దొరికితే అప్పుడు ఎడిటింగ్ చేద్దామన్నట్టు ఫోన్ చేతిలో పట్టుకొనే తిరుగుతా. చూసే వాళ్ళకేమో ఎప్పుడు ఫోన్ ఒత్తుకుంటుంటది అని ఒక ఫీలింగ్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టు చాలా మందికి తెలియదు. ఏదో కొంతమంది చూసిన వాళ్ళైతే అడుగుతున్నారు, కానీ మామూలుగా అయితే మా ఊర్లో అయితే అస్సలు తెలియదు.
వాళ్ళు
వాళ్ళు చూసి అడగటమే కానీ నా అంతటి నేను చెప్పాలని మాత్రం అనుకోవట్లేదు అనమాట.
నా
నాకు తెలిసి చాలా మంది ఇంటి దగ్గర ఉంటారు, ఖాళీగా ఉంటారు, ఇలా చాలా మంది చాలా మాటలే అనుకుంటుంటారు. మన ముందు ఎలా ఉన్నా మన వెనుక ఎలా ఉండేది మనకు తెలియదు కదా. మన ముందు మంచిగా ఉండి మన వెనుక మన గురించి మాట్లాడే వాళ్ళ గురించి మాత్రం మనం అస్సలు పట్టించుకోవద్దు.
వద్దు.
వాళ్ళ స్థానం ఎప్పుడు మన వెనుకే ఉంటుంది అంతే.
తే
వెనక మాట్లాడడం తప్ప ఇంకా ఏం చేయలేరు. మన క్యారెక్టర్ గురించి వాళ్ళు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్టు మనం లేం కాబట్టి, కానీ మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు కదా.
వాళ్ళు అంతే
మన మీద వేలెత్తి చూపించే వాళ్ళందరూ మంచి వాళ్ళని కాదు, వాళ్లకు నచ్చనంత మాత్రాన మనది బ్యాడ్ క్యారెక్టర్ అని కాదు.
మన మనం ఎ
ఎవరి ఇష్టం వాళ్ళది ఇంకా అంతే. నా ఫోన్లో అయితే ఎక్కువగా ఇన్స్పైర్ చేసే సాంగ్సే ఉంటాయి.
ఆ
సాంగ్స్ గనక పెట్టానంటే చాలు ఇంకా మా వారు నాకు దండం పెడతారు అనుకోండి.
నేను
మిషన్ కుట్టినా సరే ఆ సాంగ్సే పెట్టుకొని వింటూ అయితే కుట్టుకుంటా. ఆ సాంగ్స్ వింటూ కుడుతూ ఉంటే అదేదో పవర్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ రోజు ఇది ఎలాగైనా కుట్టాలి అనుకున్నాం అనుకోండి, అలాంటి సాంగ్స్ గనక విన్నామంటే ఖచ్చితంగా కుడతాం.
నాకు
అది వింటేనే కుడతావా లేకుంటే లేదా అట్లని కాదు, కానీ ఆ సాంగ్స్ వింటుంటే అదో పవర్ వచ్చేస్తుంది.
అ
ఇంకా ఎట్లయినా కుట్టాలి అనే పవర్ వచ్చేస్తుంది.
మి
మిషన్ ఖరాబ్ అయింది అన్నాను కదా, అది ఎలాగైనా చేపించుకురావాలి. అమ్ముంది కదా, ఎలాగో కుట్టడం వీలవుతుంది కాబట్టి మంచిగా కుట్టొచ్చు. యూట్యూబ్లో ఎప్పుడో వచ్చే శాలరీ కోసం మిషన్ కుట్టడం ఆపేస్తే మళ్ళీ డబ్బుల కోసం చేయి చాచాల్సి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చేపించాలని, కానీ వీలు పడట్లేదు అనమాట వెళ్ళటానికి.
వస్తది. ఎలా
ఎలాగైనా తొందరగా చేపించుకురావాలి. ఇంట్లో ఖాళీగా ఉండే కంటే ఆ వర్కైనా చేసుకోవటం బెస్ట్ కదా. చాలా మంది ఇంటికి వస్తున్నారు కానీ నేనే మిషన్ ఖరాబ్ అయిందనేసి వాపస్ పంపించేస్తున్నాను.
మోను
మోటార్ రాకపోయినా తొక్కితే వస్తుందేమో కానీ తొక్కటం మన వల్ల కాదు. ఇంకా ఇంట్లో బయట మొత్తం పని కూడా అయిపోయిందనమాట. వంట కూడా అయిపోయింది.
అయి
అయితే నైట్ వండిన అన్నం మొత్తం కూడా అలాగే ఉంది.
చిత్రాన్నం చేయాలి ఇంకా.
అలాగే మా వారు వస్తారేమో తొందరగా షెడ్ దగ్గర పని పూర్తి చేసుకొని రావచ్చని వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఇంకా ఆయన ఎంతసేపటికి రాకపోయేసరికి చిత్రాన్నమైనా చేసి స్నానం చేసేసి దీపమైనా పెడదామనేసి చూస్తున్నాను.
ఇంకా
ఇంకా నిమ్మకాయ లేకపోతే ఇంకా తెప్పించుకున్నాను.
ఇంకా
చింతపండుతో అయినా చేయొచ్చు కానీ మళ్ళీ చింతపండు నానబెట్టడం ఇంకాస్త టైం పడుతుంది కదా.
అలా
అలాగే పల్లీలు లేకపోతే ఇంకా కొన్ని పల్లీలు అయితే ఒలిచాను.
నేను
ఎక్కువగా అయితే అన్నం కనుక మిలిగిందంటే చిత్రాన్నం కానీ లేదంటే ఎగ్ రైస్ కానీ చేస్తాను. ఇంకా ఈరోజు శనివారం కదా, అందుకే ఎగ్ రైస్ చేయకూడదు అనేసి చిత్రాన్నం అయితే చేస్తున్నా.
తాను
చిత్రాన్నం అంటే మా పెద్దోడికి బాగా ఇష్టం, మంచిగా తింటాడు వాడు.
మా చిన్నోడేమో తినిపిద్దామంటే తినడు,
గిన్నె లాక్కొని ఇంకా పారిపోతాడనమాట.
కొద్దిసేపు
కొద్దిసేపు ఇంట్లో, కొద్దిసేపు బయట వాకిట్లో తిరుగుతూ, పక్కింట్లో కొయ్యొస్తూ ఇంకా మొత్తం తిరుగుతూ తిరుగుతూ తింటాడు వాడు. ఒక్కొక్క మెతికే మళ్ళీ పెట్టేది.
వాడు
తినేది తక్కువ, చల్లేదేమో గిన్నె పట్టుకొని అక్కడిక్కడ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ తింటాడనమాట.
ఎక్కువ.
మొత్తం చల్లుకుంటా. నాకు డబల్ పని పెట్టాలి కదా మరి. కానీ ఒక విధంగా మా చిన్నోడే చాలా బెస్ట్.
ట్
చిన్నోడేమో తింటానని ఏడిస్తే పెద్దోడు మాత్రం తినిపించమని ఏడుస్తాడు. నాకు తెలిసి అందరి ఇండ్లలో కూడా ఇలాగే ఉండొచ్చు.
చి
చిత్రాన్నంలోకి మామిడికాయ చట్నీ కానీ లేదంటే కొట్టిన ఎల్లిపాయ మిరపొడి కానీ చాలా బాగుంటుంది. ఇంకా సపరేట్గా ఏం చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
అదు
అలాగే చప్పిడిది కూడా తినారనమాట. అంటే పులిహోర ఒక్కటే మాత్రం తినరు, దాని పక్కకి ఏదో ఒకటి ఉండాల్సిందే.
ఇంకా
ఇంకా అప్పటికే మా వారు వచ్చారు. తిను వెళ్దామంటే ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత తింటాను అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తే ఒక గంట టైం అయితే పడుతుంది.
చెప్పాను.
అందుకే ఇంకా పూజ చేసి తిని ఉండు వచ్చి తీసుకెళ్తానన్నాడు. ఇంకా స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకొని ఇంట్లో అయితే ఇంకా ధూపం వేస్తున్నాను.
ను
ధూపం వేస్తే గనక ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయితే ఉండదు. పిల్లలు అదుర్కున్నప్పుడు కానీ అలా కూడా మనం మంత్రించిన ధూపం అయితే వేస్తూ ఉంటాం కదా. ధూపం వేయటం వల్ల దుష్ట శక్తులు అనేవి ఉండవంటారు. ఇంకా సాయంత్రం పూట కూడా ఆ ధూపం అయితే వేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో అయితే దోమలు అలాంటివి అయితే ఇంట్లోకి రాకుండా ఉంటాయి అనేసి అంటారు. ఇలా సాంబ్రానికి ఇంకా పెద్ద స్టోరీయే ఉంది. ఆ తర్వాత ఇంకా తిందామని బయట కూర్చున్నాను.
లేండి.
మా వాడైతే కుర్చీలో కూర్చొని ఒకటే ఆలోచిస్తూ ఏం సర్దాలబ్బా, మా అమ్మకి ఎలా పని పెంచాలి, ఏం చేయాలి అని బాగా దీర్ఘంగానే ఆలోచిస్తున్నాడు కుర్చీలో కూర్చొని.
తున్నాడు. మా
వాడితో ఆడుకోవాలంటే నాకు చాలా ఇష్టం.
అంటే
అంటే వానికి కనపడకుండా దాక్కొని వాడిని వెతికించడం కానీ నా కోసం వెతుకుతుంటే ఆ ఫీలింగ్ నాకు బాగుంటుంది.
వాడు
అందుకే ప్రతిసారి వాడిని అలాగే ఆట పట్టిస్తూ ఉంటానన్నమాట. ఇంకా తిన్న తర్వాత ఇక్కడ ఇంతకు ముందు నీట్గా సర్దుకున్నాను కదా, ఇంకా ఎన్నిసార్లు సర్దినా సరే ఇది మాత్రం నీట్గా ఉండదు.
ట దు
ఇంట్లోకి ఎంటర్ కాగానే కనపడుతుంది కదా, అందుకే ఏదైనా మంచిగా డెకరేట్ చేద్దామనేసి చూస్తున్నాను.
ఐ
అయితే నేను యూట్యూబ్ కోసం అవి ఇవి చేసిన క్రాఫ్ట్లు అయితే ఉన్నాయి కదా, ఇంకా ఎక్కడ పెట్టాలో తెలియక అక్కడ ఇక్కడ పడేస్తున్నాను.
అవి
అవన్నీ కూడా కొన్ని ఇందులో అయితే సెట్ చేద్దామనేసి చూస్తున్నాను.
ఇను
ఇంకా ఆ సెల్ఫ్ లో ఉన్నాయి మొత్తం ఖాళీ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ కూడా బాలేదు కదా, అయితే కలర్ వేద్దామని తెప్పించాను.
ఐ
రెడ్ కలర్ అయితే తీసుకొచ్చాను, కానీ రెడ్ కలర్ వేస్తే మరీ రప్పున కొడతదేమో అనేసి వేయలేదు. ఇంకా రెడ్ కలర్ లో
కొంచెం వైట్ కలర్ కలిపి పింక్ కలర్ అయితే వేస్తాను.
మెరూన్
మెరూన్ కలర్ అయితే వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఇక్కడ అవన్నీ కూడా దొరకవు, ఇవి దొరకటమే గొప్ప అనుకోవాలి. ఇంకా ఇంతకు ముందు మీషోలో వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నాను వేద్దామనేసి, కాకపోతే గోడలకు అతుక్కోవటం లేదు, సున్నమైనందుకో మరి ఏంటో. అక్కడ ఉన్నది సిమెంట్ గోడ అయితే కాదు, మట్టితో కట్టారు, అందుకే పర్రెలు పోయినట్టుగా ఉంది కదా.
అను
ఇంకా కలర్ వేయటానికి నాకు ఫాస్ట్గా రాలేదు, సాఫ్గా ఉంటే తొందరగా వేయొచ్చు, పర్రెలుగా ఉంది కదా ఇంకా కొంచెం టైం పట్టింది వేయటానికి నాకు. అయితే వైట్ కలర్ రెడ్ కలర్ రెండు కలిపి వేస్తున్నాను కానీ స్మూత్గా వేయటానికి అయితే రావట్లేదు.
అను
అందుకే దానిలో కలపడానికి ఒక ఆయిల్ దొరుకుతుంది కదా, దాని పేరైతే మర్చిపోయాను.
ఇం
ఇంకా అదైతే మా వారు షెడ్ దగ్గర ఉంది, నేను తెచ్చిస్తాలే అన్నారు. ఇంకా అందుకే పక్కన పెట్టేసి ఇంకా ఆయన తెచ్చిన తర్వాత అది రెండు మిక్స్ చేసి అయితే వేద్దాంలే అని పక్కన పెట్టేశాను.
శాను
రెడ్ కలర్ వేస్తే బాగుండేదా లేకపోతే రెడ్ వైట్ కలిపి వచ్చిన ఈ పింక్ కలర్ బాగుందా చెప్పండి.
ను పై
వైపు కూడా వేద్దాం అనుకున్నాను కానీ ఈ కలర్ మిగిలితే వేద్దాం అనేసి ముందైతే కింది వైపు మాత్రమే వేసాను. ఇంకా లేకపోతే కింది వైపున ఒక కలర్ పై వైపున ఒక కలర్ వేస్తే బాగుంటుందా.
లే ఇం
ఇంకా అంతలోపు మొక్కలు పెట్టడానికి డబ్బాలు అయితే తయారు చేసుకుందాం ముందు.
ఇ
ఇవి అయితే నేను మీషోలో తీసుకున్నాను, పన్నెండు డబ్బాలు అయితే వచ్చాయి. అన్ని డబ్బాల్లో సామాన్ అయితే పెట్టుకున్నాను కానీ ఇదైతే ఖాళీగానే ఉంది.
కదా ఇ
ఇంకా ఇందులో ఒక మొక్క అయితే పెట్టుకుందాం అనేసి కలర్ అయితే వేస్తున్నాను.
ఇను
ఇందులో అయితే నేను స్నేక్ ప్లాంట్ అయితే పెట్టుకుంటాను.
ను
స్నేక్ ప్లాంట్ ని ఊళ్ళలో ఏదో పిచ్చి చెట్టు అనుకుంటారు లేకుంటే షో చెట్టు అనుకుంటారేమో కానీ దానివల్ల మంచి ఉపయోగం ఉంది.
లేని నై
నైట్ టైంలో కూడా ఆక్సిజన్ ఇచ్చే మంచి చెట్టు అన్నమాట ఈ స్నేక్ ప్లాంట్.
ఇన్
ఇంట్లో గనక చెట్లు పెట్టుకుంటే చాలా పీస్ఫుల్ గా ఉంటది. కానీ పెద్దగా ఉన్న వాళ్ళకి వీలు పడతాయి, కానీ మనలాగా చిన్న చిన్న ఇండ్లలో అయితే వీలు పడదు.
ఇండ్లు దు
వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే స్నేక్ ప్లాంట్ అయితే తెప్పించుకున్నాను అనమాట, వాళ్ళని అడిగితే ఇచ్చారు.
ఇ
ఇంకా ఈ కుండ వచ్చేసి ఇందులో కలబంద మొక్క అయితే ఇంటి ముందు ఉంది, అదైతే తీసి ఇందులో పెట్టుకుందాం అనేసి దీనికి కూడా కలర్ అయితే వేసుకుంటున్నాను.
షెల్ఫ్
షెల్ఫ్ లో కొంచెం మంచిగా డెకరేట్ చేసుకోవడానికి అయితే ఇవైతే రెడీ చేసుకుంటున్నాను నేను. ఆరెంజ్ కలర్ అయితే వేద్దాం అనుకున్నా, డైరెక్ట్ గా ఆరెంజ్ వేస్తే మంచిగా కనపడదు, అందుకే ముందైతే వైట్ వేసి ఇంకా దాని మీద ఆరెంజ్ అయితే వేసాను.
ఈ
కుండలు వచ్చేసి బోనం చేసినప్పుడు అయితే తీసుకున్నాం కానీ ఇంకా ఖాళీగానే బయట ఉన్నాయి, అందుకే ఇంకా దీన్ని ఇంట్లోనైనా డెకరేట్ చేసి పెట్టుకుందాం అనేసి వేస్తున్నాను కలర్. నేను కొన్ని కొత్త కొత్త క్రాఫ్ట్లు అయితే చేసి పెడదాం అనుకున్నాను కానీ నాకైతే టైం కుదరలేదు, అందుకే ఇంకా ముందు చేసిన వాటితోనే డెకరేట్ చేస్తున్నాను.
ఇంకను
టైం ఉన్నప్పుడు క్రాఫ్ట్ అయితే చేసి మంచిగా ఈ పాతవి తీసేసి మళ్ళీ కొత్తవి అయితే పెట్టడానికి ట్రై చేస్తాను.
మీషోలో
కూడా ఒక రెండు ఐటమ్స్ అయితే చూసాను అనమాట, అందులో పెట్టడానికి బాగుంటాయి అనేసి అనుకున్నాను.
అవి
అవి కూడా ఆర్డర్ పెట్టి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను.
ఇంకా
ఇంకా ఎన్నెన్నో డిజైన్స్ వేసుకోవచ్చు కానీ నేను ఎక్కువ టైం పట్టకుండా తొందరగా అయ్యే విధంగా అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ప్రస్తుతానికి ఎక్కువ టైం లేదు.
ఈదు
ఈవినింగ్ వరకు తొందర తొందరగా ఈ పనులన్నీ చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం పొలం దగ్గరికి వెళ్ళి వారబోసిన వడ్లయితే దగ్గరికి నూకాల్సి ఉంటుంది కదా, అందుకే తొందరగా చేసుకోవాలి.
మళ్ళీ
లేదంటే ఇంకా కాసేపు అయితే మా ఆయన వచ్చి హడావిడి పెట్టేస్తాడు, ఇంకా వెళ్దామా వెళ్దామా అనేసి.
ఇంకా
కలర్ అయితే వేసేసుకున్నాను. అలాగే సైడ్ గోడలకైతే చిన్నగా వైట్ పెయింట్ తో అయితే ముగ్గులు వేస్తాను. తిప్పుడు ముగ్గులు వేస్తే బాగుంటుంది, పెద్ద పెద్ద తిప్పుడు ముగ్గులు మనకు రావు కదా, అందుకే ఒక చిన్న చిన్న ముగ్గులు అయితే పక్కన వేస్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినట్టు ఎవరికైతే చెప్పలేదు కదా, నాకు తెలిసిన వాళ్ళకు కొంతమందికి యూట్యూబ్ చూస్తుంటే సడన్ గా నా వీడియోస్ అయితే వచ్చాయంట.
నా ఆ
అలా కొంతమంది అయితే యూట్యూబ్ చేస్తున్నావా అనేసి అడిగారు నన్ను. నా వీడియోస్ నేను చెప్పకపోయినా మా వాళ్ళకు పోయేంతలాగా స్ప్రెడ్ అయ్యాయని హ్యాపీగా ఫీల్ అవ్వాలో, అరే వాళ్ళు చూస్తున్నారు కదా అనేసి సిగ్గుపడాలో నాకైతే అర్థం అవుతలేదు. అయినా ఎవరు చూసినా నాకేం ప్రాబ్లం లేదు, కాకపోతే కొంచెం సిగ్గంతే. ఇప్పటి వరకు అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఎందుకు ఇవన్నీ మనకు అవసరమా అనేసి ఒక్కరు కూడా అనలేదు. ఇంట్లో వాళ్ళకి తెలిసినా సరే బయటి వాళ్ళకి తెలిసినా సరే ఈ మాట అయితే ఇంతవరకు నన్ను ఎవరు అనలేదు.
కాకపోతే
కాకపోతే హెడ్ఏక్ వస్తుంది అంటే మాత్రం మా వారు తిట్టేవాళ్ళు, ఇంకా ఎప్పుడు ఫోన్ పట్టుకొని కూర్చుంటే హెడ్ఏక్ రాదా మరి అనేసి. ఇంకా వీడియో ఎడిటింగ్ చేయాలంటే ఫోన్ పట్టుకొని కూర్చోవాలి కదా. ఇంకా మరి ఈ విషయంలో అయితే నేను చాలాసార్లే తిట్లు తిన్నానులేండి.
ఈ
యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను చేసేవి నాకు తెలియని తప్పులు అయితే మీ ద్వారా తెలుస్తున్నాయి కామెంట్ రూపంలో.
లో
ఇన్ని రోజులు నాకు తెలియకపోయినా నేను అవే చేస్తూ వచ్చానన్నమాట. ఇప్పుడు మీరు చెప్తుంటే తెలుస్తున్నాయి. జుట్టు విరబూసుకొని పూజ చేయొద్దు అన్నారు కదా, ఈ రోజు అయితే నేను జుట్టు వేసుకునే పూజ చేశాను.
ప
పచ్చి జుట్టు అలాగే వేసుకోవటం వల్ల ఇంకా నాకు ఈవినింగ్ వరకు ఏమీ అనిపించట్లేదు వీడియో తీస్తూ ఉండటం వల్ల.
ఇంకా
ఇంకా ఈవినింగ్ అయితే నాకు హెడ్ఏక్ స్టార్ట్ అయిపోయింది.
ఇంది
ఇంట్లో అయితే నాకు హెడ్ఏక్ వస్తుంది అన్నా సరే, స్టమక్ పెయిన్ అన్నా సరే, కాళ్ళు గుంజుతున్నాయి, చేతులు గుంజుతున్నాయి, ఏవి అన్నా సరే పొద్దుస్థానం ఫోన్ చూస్తే ఇట్లనే అవుతుంది అనేసి అంటారనమాట. దీనికి దానికి ఉన్న సంబంధం ఏంటో నాకైతే అస్సలు అర్థం కాదు. ఎప్పుడు ఫోనేనా ఎప్పుడు ఫోనేనా ఈ ఒక్క మాట మాత్రం నన్ను చాలా బాధ పెడుతుంది. ఏదో ఒక రోజు సక్సెస్ అయిన రోజు ఇంకా వాళ్ళే అర్థం చేసుకుంటారులేండి, అంతేగా. ఇక ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను.
ఇంను
కొన్ని ఏవైనా క్రాఫ్ట్లు చేసి పెడదాం అనుకున్నాను కానీ కానీ చెప్పాను కదా టైం లేదు, మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళిపోవాలి, ఇంకా తర్వాత ఎప్పుడైనా చేసి పెడదాంలే, ఇంకా సమయం లేదు మిత్రమా.
మీరు
మీరు ఏమైనా మంచి మంచి ఐడియాలు ఉంటే చెప్పరా ఇంకా మంచిగా డెకరేట్ చేయడానికి.
ఏంటి
ఈ టైంలో బంతి పూలు కడుతుంది, ఇప్పుడేం పండుగ ఉందబ్బా? పండుగేం లేదు కానీ అత్తమ్మ వాళ్ళు పొలం దగ్గర అయితే బంతి పూలు నాటారంట.
మా అయితే
బంతి పూలు అనేవి బాగా పూసి వాడిపోతున్నాయి కూడా, ఇంకా ఎందుకు ఊరికి వేస్ట్ చేయడం అనేసి ఇంటికైతే తీసుకొచ్చి తను దర్వాజాకైతే కట్టి ఇంకా నాకు కూడా కొన్ని పూలు అయితే ఇచ్చింది దర్వాజాకు కట్టమనేసి.
ఉంది
అప్పటికే మా వారు వచ్చి కూర్చున్నారు, హడావిడి పెడుతున్నారు, అయిపోయిందా వెళ్దామా అనేసి.
అని
అంటే ఈవినింగ్ కొంచెం లేట్ అయితే గనుక మళ్ళీ వడ్లు అనేవి చల్లబడతాయి కదా అందుకోసమని.
ఇంకా
అందుకే తొందర తొందరగా కట్టేసి టీ పెట్టుకొని తాగేసి పొలం దగ్గరికి అయితే వచ్చేసాం ఇద్దరము.
ఏ
ఎండ కొడుతుంది కదా అనేసి అందరు కూడా ఆరబోసినట్టున్నారు.
రు
మేమే లేట్ వచ్చాం అనుకున్నాం కానీ ఎవరు కూడా ఇంకా దగ్గరికి అయితే నూకనట్టుంది.
ఈ
వడ్లు ఎప్పుడు ఆరుతాయో మాత్రం అర్థం అవ్వట్లేదు. ఇన్ని రోజులు ఎప్పుడు కూడా ఆరబోయలేదు.
లేదు వరిదు
మిషన్ కోసిన రెండు మూడు రోజులకే బియ్యం అయితే పట్టించే వాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం చాలా రోజులు పడుతుందండి. ఆరబోసి ఆరబోసి యాష్టకొస్తుంది అనుకోండి.
పొ
పొద్దున్నే ఆరబోయటం, సాయంత్రానికి దగ్గరికి నూకటం, ఇదే పని. ఒక్కో రోజు అయితే నన్ను పిలుచుకోకుండానే మా వారే ఆరబోస్తారు, మా వారే పడం కప్పేస్తారు.
అంటే
అంటే మొత్తం దగ్గరికి నూకరనుకోండి, ఇంకా పడం అయితే కప్పి పెడతాడనమాట.
ఇంకా
ఒక్కరోజు ఆరబోసామంటే వడ్లు పూర్తిగా ఎండుతాయి, ఇంకా బియ్యం అయితే పట్టించవచ్చు.
ఆయనకున్న బలంలో ఒక పావు వంతు కూడా నాకు లేదు.
మా
ఆయన ఎప్పుడైనా జోక్గా కానీ సీరియస్గా కానీ ఏమైనా అన్నాడు అనుకోండి, ఒకే మాట, చూడటానికి లావుగా ఉండొచ్చే నేను, కానీ బలమైతే లేదు.
చెప్తా. ఇప్పుడు
ఇప్పుడైతే కొంచెం సన్నబడ్డాను కానీ ఒకప్పటి డైలాగ్ అది. ఇట్లా కొన్ని పనులు చేస్తుంటే అనిపిస్తది, అబ్బా ఇంకా నేను బాగా తినాలి, ఇప్పుడే కదా బాగా బలం వచ్చేది, ఇలాంటి పనులు చేయగలిగేది.
అలి అని క్లైమేట్
క్లైమేట్ మాత్రం చూడటానికి చాలా బాగుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనకు కనిపించే క్లైమేట్ వేరు, పొలం దగ్గర ఉన్నప్పుడు మనకు కనిపించే క్లైమేట్ వేరు.
ఇంది మేము
ఈవినింగ్ వెళ్ళాం కదా, వడ్లు నూకేసరికి ఇంకా చీకటి పడిపోయింది. నేను వీడియో చేసేటప్పుడు ఎన్నెన్నో అనుకున్నాను, ఏదేదో చేసేసాను. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో.
వీడియో.
వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.